అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. తల్లి అంటే తండ్రి ఆస్తులకు సంబంధించి పిల్లలపైన, అదేవిధంగా వీలునామాలకు సంబంధించి సో అంటూ ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఏం చెప్పింది ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అంటే ముఖ్యంగా ఆస్తి వివాదాలపైన సుప్రీం అంటే మహిళలకు సంబంధించి సుప్రీంకోర్టు కీలక సూచనలు చేసింది. ఏం చేసింది అంటే, తమ తదనంతరం ఆస్తిని ఎవరికి పంచాలనే దానిపైన హిందూ మహిళలు వీలునామా కూడా రాసుకోవాలని సుప్రీంకోర్టు ధర్మాసనం అనేది సూచించింది. దేశంలో మహిళలందరికీ, ముఖ్యంగా హిందూ మహిళలకు తమ ఆస్తి వారసత్వం పైన భవిష్యత్తు వివాదాలు రాకుండా ఉండాలంటే తప్పనిసరిగా వీలునామా రాసుకోవాలంటూ కీలక సూచనలు అయితే సుప్రీంకోర్టు చేసింది. Justice B V Nagarathna, justice B R మహాదేవునితో కూడిన ధర్మాసనం ఈ సూచనలు చేసిందనమాట. హిందూ వారసత్వ చట్టం సెక్షన్ పదిహేను ప్రకారం ఆస్తి పంపకం విషయంలో జరిగే కుటుంబ వివాదాలను దృష్టిలో పెట్టుకొని కోర్టు ఈ తీర్పు అయితే ఇచ్చింది. ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి హిందూ ఇక యాక్ట్ సంబంధించి పంతొమ్మిది వందల యాభై ఆరు సెక్షన్ పదిహేను సబ్ సెక్షన్ వన్ బి ప్రకారం ఒక హిందూ మహిళ వీలునామా లేకుండా చనిపోతే ఆమె భర్త, కుమారుడు, కుమార్తె ఎవరు లేకపోతే ఆమె ఆస్తి తల్లిదండ్రులకు వెళ్తుంది. కాబట్టి ఈ విషయం చట్టం విషయంలో ముఖ్యంగా మహిళలు తల్లిదండ్రులు ఆందోళన మొదలయ్యాయన్నమాట. దీంతో వివాదాల కారణంగా కోర్టులను అయితే ఆశ్రయిస్తున్నారు. కాబట్టి పంతొమ్మిది వందల యాభై ఆరు చట్టం రూపొందించిన మహిళలకు పెద్ద మొత్తంలో ఆస్తులు సంపాదిస్తారని ప్రభుత్వం ఊహించలేదని, కానీ ఇప్పుడు విద్య, ఉద్యోగాలు, వ్యాపారాల్లో ముందుకు వెళ్తున్న మహిళలు గణనీయంగా స్వంత ఆస్తులను సంపాదిస్తున్నారని, అలాంటి ఆస్తుల విషయంలో వారు వీలునామా రాయకుండా చనిపోతే ఆస్తి భర్త వైపు బంధువులకే వెళ్లడం తల్లిదండ్రులకు బాధ కలిగించే అంశమని కోర్టు అయితే గమనించింది. అయితే కోర్టు సెక్షన్ పదిహేను ఒకటి బి చెల్లుబాటుపై తీర్పు ఇవ్వలేదు. అయితే సరైన పక్షాలు సరైన సందర్భాలు ఈ అంశాన్ని సవాల్ చేయవచ్చని కోర్టు స్పష్టం చేసింది. తల్లిదండ్రులకు హక్కులపైన వివాదం వస్తే ముందు మధ్యవర్తిత్వం తప్పనిసరి అని చెప్పేసి కోర్టు అనేది స్పష్టం చేసింది అనమాట. ఒక హిందూ మహిళ వీలునామా లేకుండా చనిపోయినా ఆమె తల్లిదండ్రులు లేదా వారి వారసులు ఆస్తిపైన హక్కు కోరితే ప్రీ లిటిగేషన్ మధ్యవర్తిత్వం తప్పనిసరి అని తెలియజేసింది. అదేవిధంగా వివాదాల మధ్యవర్తిత్వం రాష్ట్ర, జిల్లా, తాలూకా స్థాయి లీగల్ సర్వీస్ అథారిటీలు నిర్వహించాలని, ఈ విధానం వల్ల కోర్టుకు వెళ్ళేటువంటి కేసుల సంఖ్య తగ్గించడమే కాకుండా కుటుంబాల మధ్య గొడవలు పెరగకుండా చూడవచ్చని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే అభిప్రాయం వ్యక్తం చేసింది. తమ తదనంతరం ఆస్తిని ఎవరికి పంచాలన్న దానిపైన హిందూ మహిళలు వీలునామా రాసుకోవాలని సుప్రీంకోర్టు ధర్మాసనం సూచించింది. దేశంలోని మహిళలందరికీ, ముఖ్యంగా హిందూ మహిళలు తమ ఆస్తి వారసత్వంపై భవిష్యత్ వివాదాలు రాకుండా ఉండాలంటే తప్పనిసరిగా వీలునామా రాసుకోవాలని అంటూ కీలక సూచనలు సుప్రీంకోర్టు చేసింది. Justice B V Nagarathna, justice R మహాదేవులతో కూడిన ధర్మాసనం సూచనలు అయితే చేసింది హిందూ వారసత్వ చట్టం ప్రకారం. సో మొత్తం మీద ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. సంచలన తీర్పు, ముఖ్యంగా సూచనలు అయితే చేయడం జరిగింది అనమాట.